ఏమైందక్క నీ ఫేస్కి? ఎంత పని చేశాడక్క వాడు.
వాడిని ఊరికే వదిలిపెట్టకూడదక్క, వాడికి నరకం అంటే ఏంటో చూపించాలి. నేను ఇప్పుడే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెడతా.
జనని,
ఏంటక్కా?
వద్దు, ఇలా కంప్లైంట్స్ అని పోతే నాన్న పరువు పోతుంది.
ఏంటక్క నువ్వు అనేది? ఇంత జరిగినా కూడా ఊరికే కూర్చోవాలా? చేయి వదులు.
జనని, నా మీద ఒట్టే, నువ్వు పోలీస్ కంప్లైంట్ ఇచ్చినా నాన్నకి విషయం చెప్పినా.
అయినా నీకెంత పెయిన్ ఉండింటుందో కదక్క ఫేస్ మీద.
నాకు ఈ ఫేస్ మీద కన్నా నలుగురు చూసి నన్ను అసహించుకుంటుంటే ఆ పెయిన్ ఇంకా ఎక్కువ ఉంది జనని.
జనని, ఏమైందమ్మా? ఎందుకు ఏడుస్తున్నావు? ఏమైందిరా జననీకి?